నా బావ పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటూ సుధీర్ తమ్ముని భార్య మాట్లాడుకొచ్చారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తమ్ముడి భార్య సుధీర్తో మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంటుంది. కుటుంబంలో మరి మొట్టమొదటి కోడలుగా మంచి పేరు ప్రఖ్యాతలు గాంచింది సుధీర్ తమ్ముని భార్య. ఇంకా సుధీర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా చాలా కలిసిమెలిసి ఉంటుందట. ఒక అన్నలాగా భావిస్తూ తనకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తూ తనతో మంచిగా ఉంటుంది సుధీర్ తమ్ముని భార్య. ఇంకా వాళ్ళ పాప విషయంలో కూడా సుధీర్ చాలా కేరింగ్గా ఉంటాడు. అలా సుధీర్ అంటే తనకి చాలా చాలా గౌరవం ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో సుధీర్ బావకి కావాల్సిన ప్రతిదీ కూడా మేమైతే అండగా నిలబడతాం. ముఖ్యంగా పెళ్లి విషయానికి వస్తే అంటారా, తనకు నచ్చిన వాళ్ళని చేసుకోవడమే మాకు ఇష్టం. ఎందుకంటే లైఫ్లో తాను కూడా బాగుండాలి, అదేవిధంగా సంతోషంగా ఉండాలి అంటే తనకు నచ్చిన వారిని చేసుకోవడమే మంచిది. తనకి రష్మి అంటే చాలా ఇష్టం కాబట్టి కొన్ని అనివార్య కారణాల వల్ల పెళ్ళిళ్ళు ఆగిపోతూ ఉన్నాయి. అయితే సుధీర్ రష్మిల విషయానికి వస్తే పెళ్ళి ఎలాంటి ఇబ్బంది లేకుండా జరగాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా అడ్డొస్తే మాత్రం మేము అస్సలు ఊరుకోము, బావ పెళ్ళి ఖచ్చితంగా జరగవలసిందే రష్మితో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తమ్ముని భార్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.